చుండూరు దళిత ముద్ర వీరులు గద్దరన్న, జహీర్ అలీ ఖాన్ ల సంస్మరణ సభకు అధ్యక్షత వహించిన రాష్ట్ర అధ్యక్షులు గన్నారపు సరోజన, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈరపాగ గోవింద్, ముఖ్య అతిథిగా వచ్చినటువంటి బండారు లక్ష్మయ్య సార్ మరియు డిఎస్ఏ బిఎస్ఎఫ్ విద్యార్థి నాయకులు అందరూ కూడా ఉదయం అంటే మధ్యాహ్నం 3 గంటల నుంచి మనం మాట్లాడుకుంటున్నాం అనేక విషయాలు. చుండూరులో ఏం జరిగింది, కారంచేడులో ఏం జరిగింది, గద్దరన్న జహీర్ అలీ ఖాన్లు ఈ పౌర సమాజం కోసం, ఈ అసమానతల సమాజం కోసం ఏం ప్రయత్నం చేశారు, మనం మన కర్తవ్యం ఏమిటి అనే విషయాలని మాట్లాడిన వక్తలందరూ కూడా సూచించారు. అందరూ కూడా అంటే విద్యార్థి నాయకులు కానీ పౌర సమాజంలో ఉన్న మేధావులు లాంటి వాళ్ళు రాజ్యాధికారం గురించి చాలా మాట్లాడుతున్నారు. రాజ్యాధికారమే అంతిమ పరిష్కారం అని చెప్పి కూడా మాట్లాడుతున్న సందర్భాల్లో మేము గత కొంతకాలంగా చూస్తున్నాం. ఎందుకు రాజ్యాధికారమే అంతిమ పరిష్కారం అవుతుంది? ఉద్యమాలు పరిష్కారం కావా? ఇప్పుడు ఇక్కడ మన విలాస్తో వచ్చిన అబ్బాయి మల్లేష్ ఒక సమస్య చెప్పిండు, మహేష్ ఒక సమస్య చెప్పిండు. అక్కడ ఊరు ఉంది, ఊర్లో వాటర్ లేదు, గుడిసెలు లేవు, ఇల్లు లేవు, కరెంట్ లేవు, వర్షం వస్తే ఇబ్బంది ఉంది. దానికి పరిష్కారం ఏం చెప్పిండు అంటే ఆయన కొట్లాడాలి అని చెప్పాడు. ఇంత చిన్న విషయాన్ని అంత సామాన్యమైన వ్యక్తులు చెప్తున్నారు. కానీ విద్యార్థి సంఘాలు కానీ మేధావులు అనుకునేటోళ్ళు, ప్రొఫెసర్లు అనుకునే వాళ్ళంతా కూడా రాజ్యాధికారమే పరిష్కారం దీనికి అని చెప్తున్నారు చిన్న విషయాన్ని. అట్లా చిన్న చిన్న విషయాలు కూడా రాజ్యాధికారం ఎందుకు పరిష్కారం? ఇప్పుడు మనకి ఎస్సీ ఎస్టీ చట్టము <clears throat> ఎట్లొచ్చింది? ఒక హత్య జరిగితే హత్యకు వ్యతిరేకంగా కొట్లాడినాము, కంటిన్యూగా వచ్చింది. తెలంగాణ ఎందుకు వచ్చింది? ప్రజలంతా తిరగబడిండ్రు కాబట్టి వచ్చింది అది. మరి ఇది ఎట్లా సాధ్యమైంది? రాజ్యాధికారంలోకి వస్తేనే ఎస్సీ ఎస్టీ చట్టం వచ్చిందా? కాలేదు, రాలేదు కదా. తెలంగాణలో అందరం మనం కొట్లాడినాం కాబట్టి తెలంగాణ వచ్చింది. కాబట్టి ఉద్యమాలు అనేవి మాత్రమే, అంటే రాజ్యాధికారం మాత్రమే పరిష్కారం కాదు, రాజ్యాధికారం అవసరమే కానీ అదే అంతిమ పరిష్కారం అనే అభిప్రాయం అవగాహన సరైనది కాదనేది నా అభిప్రాయం. కనుక మనము ఇప్పుడు అందరూ ఇప్పుడు విలాస్ కానీ ఇక్కడ ఉన్న మన విజయక్క కానీ అందరు సమస్యలు ఉన్నాయి ఇక్కడ.
మరి చెప్తున్నారు, వింటున్నాం, బాగానే ఉంది. ఎవరు పరిష్కారానికి ఎట్లా చేయాలి, మన వంతు పాత్ర ఏంటిది? విలాస్గా కానీ, విజయక్క కానీ, ప్రమోద్గా కానీ, ఇక్కడ మనం అందరం కూర్చున్న వాళ్ళందరూ మన పాత్ర ఏంటిది? ఈ సమస్య ఉంది, ఓకే, బాగానే ఉంది. దాన్ని పరిష్కరించుకోవడం కోసము మనం ఎంత సమయం ఇస్తున్నాము, దాన్ని పరిష్కరించడం కోసం మనం ఎంత ఆలోచిస్తున్నాము, దాన్ని ఎట్లా చేద్దాము అనే దగ్గర మనం ఉండాలి. ఎందుకంటే ఇవి సామాజిక సంఘాలు అనేవి, ప్రజా సంఘాలు అనేవి ఒక సమస్యను అర్థం చేయించుకొని ఆ సమస్య పరిష్కరించే అధికారి దగ్గరికి వెళ్ళగలుగుతాము. ప్రజాస్వామ్యబద్ధంగా మనం చేయాల్సిన హక్కులను అడుగుతాము, ఒక ధర్నా చేస్తాము, ఒక పాదయాత్ర చేస్తాము, ఒక ర్యాలీ చేస్తాము, పరిష్కరించమని మళ్ళీ అంతిమంగా అధికారిని అడగగలుగుతాము. అట్లా అడగాలంటే ఆ సంస్థకు, ఈ సంస్థకు బలం ఉండాలి. బలం ఉండాలంటే ఆ సమస్య పరిష్కారం కావాలంటే మీరందరూ కూడా ఈ సంస్థలో పనిచేయాలి, లేదా ఈ సంస్థకు అండగా నిలబడితేనే అవి ప్రజల యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయి తప్ప ఇవి మేము వచ్చి ఇట్లా మాట్లాడితే పరిష్కారం కావు అనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు సరోజమ్మ 3 రోజుల నుంచి 4 రోజుల నుంచి ఒక 10 మందిని మీటింగ్ తీసుకురావాలని ప్రయత్నం చేసింది. కానీ అక్కడ రకరకాల సమస్యలు ఉంటాయి ప్రజలకు. వాళ్ళకు కూలి సమస్యను, ఇంకో సమస్యను, ఇంకో సమస్యను ఉంటుంది. మరి ఎట్లా ఇప్పుడు సరోజమ్మ ఇది ఆమె వ్యక్తిగత సమస్య కాదు, రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉంది కానీ ఆమె వ్యక్తిగత సమస్య కాదు. మనలాంటి వాళ్ళకు, ప్రజలకు వచ్చినటువంటి సమస్యల కోసం సంఘం పనిచేయగలుగుతుంది, మాట్లాడగలుగుతుంది, ఒక సమస్య వస్తే దాన్ని సూచించగలుగుతుంది, ఒక అభిప్రాయాన్ని చెప్పగలుగుతుంది. కనుక ఆ అభిప్రాయాన్ని చెప్పాలి అంటే, లేకుంటే ఆ ఉద్యమాన్ని నడపాలంటే సంస్థకు బలం ఉండాలి. బలం ఉండాలి అంటే మనం అందరం కలిసి పని చేయాలి. పని చేసినప్పుడే ఇవి సక్సెస్ అయితే తప్పిస్తే ఆ సరోజమ్మ అధ్యక్షురాలు కాబట్టి ఆమెనే చేయాలి అనేది కాదు. ఇదంతా మనం అంతా కలిసి పనిచేయాలి. ఒకరోజు మనం ఒక నెలకు 30 రోజుల్లో ఒక 2 రోజులు ఇట్లాంటి సభలు సమావేశాలు జరిగినప్పుడు, ప్రజల సమస్యల కోసం సంస్థ పనిచేసినప్పుడు కొంచెం కష్టమైనా సరే ఆ రోజు నిద్ర ఉండకపోవచ్చు, ఓసారి తిండి ఉండకపోవచ్చు, ఓసారి నీళ్ళు ఉండకపోవచ్చు. ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ కొంత వదులుకొని మనం పనిచేయగలిగితే మీలో కూడా ధైర్యం వస్తుంది. ఎందుకంటే విలాసు ఒక 6 నెలల కిందట, 2 సంవత్సరాలకి సంవత్సరం కిందట భయంతో ఉంటుండే. ఈరోజు సంఘము దాని యొక్క పనితీరు, దాని అవగాహన, దాని ఆలోచనను మొత్తం దగ్గరుండి చూశాడు. ఆ సమస్య తనది పరిష్కారం అవుతుందా కాదా అనేది మనం పక్కకు పెట్టి మాట్లాడితే ఆయనలో ఇప్పుడు ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది, ఒక ధైర్యం వచ్చింది. అట్లా మనకు ఇది చూడడానికి మనం ఏదో ప్రజల కోసం పనిచేస్తున్నాం అనేటట్టే ఉంటుంది, కానీ ఇది వ్యక్తిగతంగా మీకు మీ కుటుంబానికి కూడా ఉపయోగపడుతుంది. ప్రజలలో, ప్రజా సంఘాలలో, ఇట్లాంటి సంస్థల్లో పనిచేయడం అనేది మీకు ఇది వ్యక్తిగా, మీరు వ్యక్తులుగా కుటుంబం అభివృద్ధి కూడా పనిచేస్తుందని మీరు ఈ విషయాలను గుర్తుపెట్టుకొని భవిష్యత్తులో జరిగే కార్యక్రమాలకు ఇట్లనే సమయం ఇవ్వాలని, ఈ సమావేశానికి వచ్చినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.